హలో ఫ్రెండ్స్, ఈరోజు egg paratha ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనకి ఇవి చేసేటప్పుడు చాలా బాగా పొంగుతాయి కాబట్టి ఇవి మీకు మధ్యాహ్నం వరకైనా చాలా సాఫ్ట్గా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేయాలో చూసేద్దాం. వీటి కోసం ఇక్కడ రెండు టమాటాలను మంచిగా ఉడికించుకొని దీనిపైన ఉన్న తోలు ఇలా తీసేయండి. మనం ఒక రెండు మూడు నిమిషాలు టమాటాలను ఉడికించుకున్నాం అనుకోండి, తోలు అనేది ఇలా ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని మిక్సీలో వేసుకొని మంచిగా పేస్ట్ లాగా చేసుకోండి. సో చూసారు కదా, ఇలా పేస్ట్ లాగా అయిన తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు వేసి దీనికి తగినంత గోధుమ పిండి గోధుమ పిండి వేసి మంచిగా మనం చపాతీ పిండి ఎలా అయితే తడుపుకుంటామో అలాగే తడిపేసుకొని, దీనికి క్వాంటిటీ అంటూ ఏం లేదండి. గోధుమ పిండి మనకు మనం చపాతీ పిండికి ఎలా అయితే తడుపుకుంటామో అంత పిండి వేసుకుంటూ మంచిగా తడిపేసుకొని ఇంకా పక్కన పెట్టుకోండి, మూత పెట్టుకొని. మనం ఈలో ఈలోపు మనము ఎగ్ మిశ్రమాన్ని కలిపేసుకుందాము. ఒక ప్లేట్ తీసుకొని ఇందులో ఒక రెండు ఎగ్స్ వేసుకొని దీంట్లో కొద్దిగా ఉప్పు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసి బాగా బీట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇవి మీకు మధ్యాహ్నం వరకు కూడా మెత్తగా ఉంటాయి కాబట్టి పిల్లల లంచ్ బాక్స్లోకైనా, మీరు లంచ్ బాక్స్లోకైనా, లేదంటే మీకు కర్రీ చేసేంత టైం లేనప్పుడు ఇలా సింపుల్గా ఈ egg paratha చేసుకోండి. ఈ కర్రీ ఏం అవసరం లేకుండా జస్ట్ పెరుగుతో అద్దుకొని తినండి, చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ ఎలా ఉంది అనేది కూడా కమెంట్లో షేర్ చేసుకోండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనకి పిండి కొంచెం నానింది కదా, ఇప్పుడు చిన్న ముద్ద తీసుకొని చపాతీలాగా చేసుకోండి. సో చూపిస్తున్నాను కదా, కొంచెం పొడి పిండి వేసుకుంటూ మనం చపాతీ ఏదైతే ఏ విధంగా అయితే చేసుకుంటామో అలా చేసుకొని దీని మీద కొద్దిగా ఆయిల్, అలాగే కొంచెం పొడి పిండి వేసుకొని నేను వీడియోలో చూపించినట్టు కట్ చేసుకోండి. ఈ విధంగా అక్కడ ఇక్కడ చివర్లో కొంచెం కట్ చేసుకొని ఫోల్డ్ చేసుకొని నేను ఎట్లా అయితే ఫోల్డ్ చేస్తున్నానో అదే విధంగా ఫోల్డ్ చేయండి. ఇలా చేస్తాం కాబట్టి మనం మంచిగా పొంగుతాయి ఇవి. కాబట్టి ఇలా ఈ విధంగా ట్రై చేయండి చేసుకోవడానికి. ఇలా ఫోల్డ్ చేసి దీని మీద కూడా కొంచెం పొడిపిండి వేసి మరీ పల్చగా చేసుకోకండి, అలాగని మరీ లావుగా చేయకుండా మీడియం సైజులో చేసుకోండి. సో ఇలా చేసుకొని ఇప్పుడు దీన్ని మనం రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమం ఉంది కదా, అందులో రెండు వైపులా ముంచు ముంచుకొని చూసారు కదా, ఇలా మంచిగా మునిగేటట్టు దాన్ని మంచిగా ఒత్తేసుకోండి. ఇలా రెండు వైపులా ఇలాగే చేసుకొని ఇక స్టవ్ మీద పెంకు లేదంటే ప్యాన్ ఏదైనా పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఈ చపాతీలని కాల్చేసుకోండి. దీని మీద కొంచెం కొంచెం ఎగ్ మిశ్రమం వేసుకుంటూ రెండు వైపులా మంచిగా కాల్చేసుకోండి. ఇలా చే మనము ఇంతకుముందు ఫోల్డ్ పెట్టి చేసాం కాబట్టి మంచిగా పొంగుతాయండి. కాబట్టి ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు టేస్ట్ ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్లో షేర్ చేసుకోండి. ట్రై చేసిన తర్వాత మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి.
అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ నేను రెగ్యులర్గా పెడుతూ ఉంటాను కాబట్టి తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి.